వార్షిక తనిఖీల్లో భాగంగా ప్రత్తిపాడు పోలీస్ సర్కిల్ కార్యాలయంలో కాకినాడ జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్తో కలిసి ఏలూరు రేంజ్ ఐజీ జీవీజీ అశోక్ కుమార్ తనిఖీలు చేపట్టారు. ముందుగా ఐజీ అశోక్ కుమార్కి పోలీసులు, అధికారులు స్వాగతం పలకగా పోలీస్ గార్డు సిబ్బంది గౌరవవందనం చేశారు. అనంతరం ప్రత్తిపాడు పోలీస్ సర్కిల్ కార్యాలయంలో పలు రికార్డులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఐజీ జీవీజీ అశోక్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ, వార్షికోత్సవ తనిఖీల్లో భాగంగా ప్రత్తిపాడు పోలీస్ సర్కిల్ పోలీస్ స్టేషన్కి రావడం జరిగిందని తెలుపుతూ, ప్రత్తిపాడు సర్కిల్ పరిధిలో పోలీసుల పనితీరుపై సంతృప్తి వ్యక్తం చేశారు. ప్రత్తిపాడు సర్కిల్ పరిధిలో మేజర్ ఇష్యూ ఏమీ లేవని, రొటీన్ క్రైమ్ మాత్రమే ఉందని, వాటిని వెంటనే పరిష్కరించడం కూడా జరుగుతుందన్నారు. ఏలూరు రేంజ్ పరిధిలో ఉన్న జాతీయ రహదారిపై సబ్ డివిజన్ పరిధిలో ప్రతిరోజు ఒక ఎస్ఐతో పెట్రోలింగ్ చేసే విధంగా ఎస్ఐలకు ఆదేశాలు ఇవ్వడం జరిగిందన్నారు. చిన్నపిల్లలపై అఘాయిత్యాలకు పాల్పడితే రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామని తెలిపారు. ముఖ్యంగా రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రత్యేక చర్యలు చేపడుతున్నామన్నారు. రాత్రిపూట ఈ మధ్యకాలంలో ఎక్కువగా ప్రమాదాలు జరుగుతున్నందున డ్రంక్ అండ్ డ్రైవ్, ఓవర్ స్పీడ్పై స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తామన్నారు. గంజాయి రవాణా చేసే వారిపై, విక్రయించే వారిపై, సాగు చేసే వారిపై ప్రత్యేక నిఘా చేపట్టాలని ఆదేశాలు జారీ చేశామని ఆయన తెలిపారు. అలాగే good touch, bad touch, social మీడియాలో వేధింపులు తదితర అంశాలపై బాలికలకు శక్తి టీంతో పాటు స్థానిక ఎస్ఐలతో అవగాహన కల్పించే విధంగా చర్యలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో పెద్దాపురం డిఎస్పి శ్రీహరిరాజు, ప్రత్తిపాడు, ఏలేశ్వరం, అన్నవరం ఎస్ఐలు ఎస్ లక్ష్మీకాంతం, ఎన్ రామలింగేశ్వరరావు, ఎల్ ప్రసాద్, స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
చనిపోవడం జరిగింది. సో వాటి మీద కొద్దిగా ఎక్కువ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. అందుకనే నైట్ టైమ్స్ ఈ drunk and drive checking, especially ఈ ఫోర్ వీలర్స్, ఈ కార్లు, బస్సులు ఎంత స్పీడ్తో డ్రైవ్ చేస్తున్నారు, ఒక డ్రంక్ అండ్ డ్రైవ్ చెకింగ్ చేయవలసిందిగా నేను ఎస్పీ గారిని కోరడమైనది. అంటే ఇప్పుడు ప్రతి సబ్ డివిజన్కి ఒక ఎస్ఐ నైట్ హైవే పెట్రోలింగ్ మీద పెట్టేసి, ఎవ్రీడే ఒకరు వచ్చి ఇంపార్టెంట్ పాయింట్స్లో ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ బస్సులకి సేఫ్టీ ఉందా లేదా, లగేజ్ కంపార్ట్మెంట్స్లో ఏమైనా ఎక్స్ప్లోజివ్ మెటీరియల్ ఏమైనా క్యారీ చేస్తున్నారా ఏంటని ర్యాండమ్ చెకింగ్స్ కొంత చేస్తే, ప్యాసింజర్స్కి ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ ఎలా ఉన్నాయి ఆ బస్సుల్లో అని ఒకసారి అట్లా పోలీసు ఇన్స్పెక్ట్ చేస్తే ఆ బస్సు కొంచెం ప్యాసింజర్స్కి ధైర్యం వస్తుంది. ప్లస్ డ్రైవర్ గారు కూడా కొద్దిగా ధైర్యంగా చేస్తారు. ఆ విధంగా హైవే మీద కొద్దిగా వెహికల్ చెకింగ్స్ నైట్ టైమ్స్ చేయవలసిందిగా ఎస్పీ గారిని నేను ప్రతి సబ్ డివిజన్ పరిధిలో ఒక టీం పెట్టేసి, ఏదైనా ఎమర్జెన్సీ అయినా కూడా నైట్ వెంటనే ఎస్ఐ గారు రెస్పాండ్ అయ్యేటట్టు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మనకి నైట్ టైమ్స్ యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతున్నాయి. సో దాని మీద నేను దృష్టి పెట్టవలసిందిగా నేను ఎస్పీ గారిని కోరాను. రేంజ్లో కూడా మిగతా ఎస్పీస్ కూడా నేను ఆదేశించడం జరిగింది. ఈ night safety, night highway safeties కొంచెం ఎక్కువ దృష్టి పెట్టి ఈ చెకింగ్స్ అవి చేసి, drunk and drive, over speed, దానివల్ల మనకు ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి. దాని మీద ఎస్పెషల్లీ బస్సెస్, కార్స్, వీటి వల్లే మనకు ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టి వాటి మీద ఎక్కువ దృష్టి పెట్టవలసిందిగా నేను అందరు ఎస్పీస్ని కూడా కోరడం జరిగింది. దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాము. నెక్స్ట్ 2 మంత్స్ కూడా యాక్సిడెంట్స్ కొంచెం తగ్గేంత వరకు, అవేర్నెస్ వచ్చేంత వరకు దీన్ని మేము రెగ్యులర్గా చేస్తాము. తర్వాత ఈ మిగతా విషయాలకు వస్తే, ఈ గంజాయి ఇప్పుడు మనకి పూర్తిగా అదుపులో ఉంది. ఏజెన్సీ నుంచి కానీ అటు ఏరియాస్ నుంచి ఎవరైనా పెద్ద పెద్ద క్వాంటిటీ వస్తుంటే కూడా రెగ్యులర్గా ఇంటర్సెప్ట్ చేసి పట్టుకుంటున్నాము. నిన్న మొన్న కూడా ఒక 300 కేజీలు కాకినాడ ఎస్పీ గారి ఆధ్వర్యంలో పట్టుకోవడం జరిగింది. అది యూపీకి వెళ్తా ఉంది స్టాక్, అది దాన్ని పట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా హైవేస్ మీద వెళ్ళే ఈ పెద్ద స్టాక్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూనే లోకల్గా ప్రతి ఎస్ఐ గారికి, ప్రతి సిఐ గారికి లోకల్గా ఎవరు ఈ గంజాయి ఎవరు తెస్తున్నారు, ఎవరు అమ్ముతున్నారు, దాని మీద ఫోకస్గా దృష్టి పెట్టడం జరుగుతుంది. అంటే ఆ మండలంలో కానీ ఆ సర్కిల్ పరిధిలో కానీ.